Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. మనకి రైల్వే నుండి ఆల్రెడీ మనకి అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ విడుదలైంది. టెక్నీషియన్కి సంబంధించి టెంటేటివ్ టైం లైన్ కూడా విడుదలైతే చేశారు. కాకపోతే చాలామంది కూడా గ్రూప్ డి వస్తుందా, ఎన్టీపీసీకి సంబంధించి, జేఈకి సంబంధించి ఎప్పుడు వస్తుందని అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి అశ్విని వైష్ణవ్ గారు నిన్న ఇంటర్వ్యూలో క్లారిఫై చేయడం అయితే జరిగింది. ఇక నుండి మనకి చూసుకున్నట్లయితే గతంలో అయితే నాలుగు సంవత్సరాలకు ఒకసారి నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. కానీ ఇక నుండి ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్స్ అయితే విడుదల చేస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పారు కదా. ఓకే, దానికి సంబంధించి నిన్న అఫీషియల్గా అయితే చెప్పారు. ఆల్రెడీ రిలీజ్ చేసిన టెంటేటివ్ టైం లైన్లో కూడా కింద ప్లీజ్ నోట్ అని చెప్పి యాక్చువల్గా ఈ సంవత్సరం ఎలక్షన్ వల్ల ఫిబ్రవరిలో టెక్నీషియన్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. కానీ ఎవ్రీ ఇయర్ అయితే ఏప్రిల్లో మనకి టెక్నికల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతాయని అయితే కింద ఇక్కడ నోట్లో మెన్షన్ చేశారు. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదులో మనకి ఏఎల్పి నోటిఫికేషన్ కూడా జనవరిలో వస్తుందని కూడా మనకి ఇక్కడ టైం లైన్ అఫీషియల్ సికింద్రాబాద్ వెబ్సైట్లోనే మీరు గమనించవచ్చు. ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక అశ్విని వైష్ణవ్ గారు అధికారికంగా నన్ను ఎగ్జాక్ట్గా చెప్పింది ఏంటి అంటే మనకి ఫోర్ ఇయర్స్ కాకుండా ఇక నుండి ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అది కూడా జనవరిలో అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి, ఏప్రిల్లో టెక్నికల్, జూన్లో నాన్ టెక్నికల్, అక్టోబర్లో లెవెల్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే ఎవ్రీ ఇయర్ అయితే విడుదల చేయబోతున్నట్లుగా మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఈ సంవత్సరం మాత్రం ఎలక్షన్ వల్ల మనకి టెక్నికల్ వచ్చేసరికి ఫిబ్రవరిలోనే టెక్నీషియన్ నోటిఫికేషన్ అయితే విడుదల అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఎగ్జాక్ట్గా చూడాలంటే మనకి అసిస్టెంట్ లోకో పైలట్ అంటే మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ ప్రస్తుతం నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఇక టెక్నికల్ అంటే మనకి ఇందులో చూసుకున్నట్లయితే సో ఇందులో టెక్నీషియన్ వస్తుంది, అలాగే జేఈ, ఎస్ఎస్సి ఇవన్నీ కూడా టెక్నికల్ కిందకైతే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్స్ అయితే మనం ఏప్రిల్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, అలాగే నాన్ టెక్నికల్ అంటే మనకి నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ అంటే ఎన్టీపీసీ నోటిఫికేషన్ అనేది జూన్లోను, లెవెల్ వన్ అంటే మనకి గ్రూప్ డి పోస్టులు అన్ని కూడా లెవెల్ వన్ కిందకి అయితే రావడం జరిగింది. సో గ్రూప్ డి అనేది అయితే అక్టోబర్లోనే అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి నోటిఫికేషన్స్ అయితే మనకి రావచ్చు అని చెప్పి అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఓకే, ఎలక్షన్ అయిన తర్వాత మనం చూడాల్సి ఉంది. ఏఎల్పి టెక్నీషియన్ అయితే మాత్రం బిఫోర్ ఎలక్షన్ కాబట్టి ఈ రెండు అయితే కన్ఫామ్గా వస్తాయి. ఆర్పిఎఫ్ అనేది సపరేట్ ఎంటిటీ కాబట్టి దీంట్లో అయితే చెప్పలేదు. ఆర్పిఎఫ్ కూడా మనకైతే రావాల్సి అయితే ఉంది. ఓకే, ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కానీ టైం లైన్ ఏదైనా రిలీజ్ చేస్తే వాటికి సంబంధించి కూడా మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రస్తుతానికి ఉన్న సమాచారం అయితే ఇది. సో కాబట్టి ఎవరైతే రైల్వేకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ ప్రిపరేషన్ అనేది స్టాప్ చేయకుండా కంటిన్యూ చేయండి. సో ఈ విధంగా ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్ ఐపీఎస్ ఎస్ఎస్లో వచ్చినట్లయితే మనకి అడ్వాంటేజ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఓకే, వన్ ఇయర్ మిస్ అయినా మనకి నెక్స్ట్ ఇయర్ క్రాక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thanks for watching.